Hi everyone, welcome back to our channel Chennailo Chandamama vlogs. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈరోజు ఫుల్ డే బ్లాగ్ కాదు, అలాగే ఇంట్లో బ్లాగ్ కూడా కాదు. బయటికి వెళ్ళి కొన్ని థింగ్స్ తీసుకోవాల్సింది అయితే ఉన్నాయి. అవి యూట్యూబ్వి, మిషనవి రెండు కూడా ఉన్నాయి. అవి ఏం తీసుకుంటా ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. అలాగే నైట్ వచ్చిన తర్వాత హౌస్ క్లీనింగ్ కూడా ఉంది, ఎందుకు చేస్తున్నాను ఏంటి అనేది కూడా ఈ బ్లాగ్లో చెప్పేస్తాను. ఫస్ట్ అయితే నేను ఎఫ్ఐ జాక్ తీసుకుందామని చెప్పి ఫిక్స్ అయ్యాను అన్నాను కదా, ముందు బ్లాగ్లో చెప్పా. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళిపోయి అసలు ఆ మిషన్ గురించి ఫస్ట్ డీటెయిల్స్ తెలుసుకుందాం, ప్రైస్ ఎంత ఉంది, ఎలాగా ఏంటి అనేది, మనకి యూజ్ అవుతుందా లేదా అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం, జస్ట్ బేసిక్ అనేది కూడా అని నేనైతే స్టార్ట్ అయ్యాను. ఫస్ట్ మిషన్ దగ్గరికే వెళ్ళిపోదాము అన్నట్టుగా అయితే ఇంకా అవన్నీ రెడీ అయిపోయాము. హన్వి గారిని కూడా రెడీ చేసేసాను. తర్వాత నాకు ఒక పోస్ట్ ఆఫీస్లోకే వెయ్యాలి కొరియర్ వచ్చి, నార్మల్ కొరియర్ వేశాను, రిటర్న్ వచ్చేసింది. తర్వాత చూస్తే ఆ పిన్ కోడ్కి నార్మల్ కొరియర్ అనేది వెళ్ళదంట, అక్కడికి అవైలబిలిటీ లేదు పిన్ కోడ్కి, అందుకనేసి పోస్ట్ ఆఫీస్లోనే వేయమన్నారు. మళ్ళీ నేనైతే ఆ ప్యాకింగ్ అంతా మార్చి వాళ్ళది మెజర్మెంట్ డ్రెస్ మర్చిపోయాను నేను యాక్చువల్గా. మళ్ళీ ఆ మెజర్మెంట్ డ్రెస్ అంతా పెట్టేసి ప్యాకింగ్ అయితే చేసేసాను. నాకు రిటర్న్ వచ్చినందుకు అమ్మయ్య అనుకున్నాను, ఎందుకంటే మెజర్మెంట్ డ్రెస్ మర్చిపోయాను కదా. నేను ఇంకా వాళ్ళని అడిగాను ఏం చేయమంటారు అంటే బయట పడేసేయండి లేకపోతే మీ ఇష్టం అన్నారు. ఇంక మనం ఏం చేస్తాం వాటిని ఉంచుకొని, అంటే మళ్ళీ స్టిచ్ చేసినప్పుడు యూజ్ అవుతుందేమో ఉంచమంటారా అని అడిగితే ఉంచండి అన్నారు.
నెక్స్ట్.
సరేలే అని చెప్పేసి పక్కన పెట్టేశాను ఫోల్డింగ్ చేసి, తర్వాత ఆలోచిద్దాంలే అని. తీరా చూస్తే ఈ కొరియర్ అయితే రిటర్న్ వచ్చేసింది. ఇంకా సరే అని చెప్పి మళ్ళీ ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసి ఈ మెజర్మెంట్ డ్రెస్ కూడా పెట్టి ప్యాకింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వెళ్తూ వెళ్తూ పోస్ట్ ఆఫీస్లో ఇదైతే ఇచ్చేయాలి. పోస్ట్ ఆఫీస్ ఏ టైం వరకు ఓపెన్లో ఉంటాయి అనేది తెలీదు, బట్ ముందైతే స్టార్ట్ అయిపోతున్నాము. పోస్ట్ ఆఫీస్ చూస్తే నాకైతే భలే అనిపించింది. ఈ రోజుల్లో కూడా ఇలాంటి హౌస్లో పోస్ట్ ఆఫీస్ ఉందా అనిపించింది. ఇదే పోస్ట్ ఆఫీస్ అంట, అక్కడ చూపించాను కదా, రేక్ అదేంటి పెంకు పెంకుటిల్లులా ఉంది, అదే పోస్ట్ ఆఫీస్ అంట. బట్ వాళ్ళు ఆఫ్టర్నూన్ నుండి అసలు ఎప్పుడు ఓపెన్ చేయరంట, మార్నింగ్ టైంలోనే ఉంటుంది. మేమేమో బయటకు వచ్చింది మా ఆఫ్టర్నూన్ టైంలో, ఆ టైంలో అయితే క్లోజ్లో ఉంది. పెద్ద పోస్ట్ ఆఫీస్ ఉంటుంది వేలచ్చేరి దగ్గర దాటినాక అన్నారు. ఇంకా అక్కడికైతే ఆల్రెడీ అటు సైడే మాకు పని ఉంది, అందుకని చెప్పేసి అటు సైడే వెళ్ళి ఇంకా పోస్ట్ ఆఫీస్ దగ్గర ఆయన అయితే ఇస్తున్నారు. మేమైతే తీరిగ్గా కూర్చొని అన్వి నేను ముచ్చట్లయితే చెప్పుకుంటున్నాం. అక్కడ ఆల్రెడీ ముందు కొన్ని చోట్ల ఆగాం, కానీ మేడం గారికి బండి సైలెన్సర్ అంటారు కదా, అదైతే అంటుకుందండి. అంటుకున్నప్పుడు అలా ఉంది, టూ డేస్ తర్వాత అయితే అలా రెడ్గా వచ్చేసి పీల్ అయితే ఊడిపోయింది. పాపం చాలా బాగా ఏడ్చింది చాలాసేపు. కానీ అప్పుడు ఏంటంటే మేడం గారు ఒక ఒప్పందానికి వచ్చారు. హన్వి నీకు టాయ్స్ కొనిపెడతా నాన్న, అదేమి ఉండదు, అది తగ్గిపోతుంది, నీకు ఏది కావాలంటే అది కొంటాను అనేపాటికి సైలెంట్ అయిపోయింది. అప్పుడు దాకా వచ్చిన మంటంతా ఉసుకాకి అయిపోయింది. కానీ నేను ఇప్పుడు చెప్పాను కదా తనకి వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎంత బాగా గుర్తుండదో. తన టాయ్స్ అస్సలు మర్చిపోదు. నేను అప్పుడు ఒకసారి చెప్పేసి వదిలేసా, అది కూడా అది నా వల్లే కాలింది. వాళ్ళ డాడీ నన్ను కంటిన్యూగా తిడుతూనే ఉన్నారు, నువ్వు చూసుకోవు పెట్టవు అది ఇది అనేసి. ఆ తిట్లు భరించలేక హన్వి నీకు టాయ్స్ కొని పెడతాను అని ఆపేవా ఆపేవా అని బతిలాడితే ఇది ఆపేసింది. దెబ్బకి ఆయన కూడా సుప్రభాతం ఆపేశారు. తీరా చూస్తే టాయ్స్ గురించి తర్వాత మాట్లాడతాను. ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేపాటికి ఆఫ్టర్నూన్ ఏమీ తినలేదు కదా లంచ్. అయితే మేము వేలచ్చేరి మాకు కొంచెం దూరం అనమాట. ఆ పోస్ట్ ఆఫీస్ ఎలా చూసుకున్నా వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పట్టేసింది. అక్కడికి వెళ్ళేపాటికి త్రీ థర్టీ అలా అయిపోయింది. ఇంకా ఆయన అన్నారు ఈ టైంలో ఎందుకులే తినడం, టిఫిన్ లాగా ఏదైనా చేసేయండి నైట్కి తినొచ్చు మంచిగా అంటే, ఇంకా ముగ్గురు మూడైతే ప్లేట్లు తీసుకొని కంప్లీట్గా అయితే తినేసాము. హన్వీకి ఈ చెరుకు రసం అంటే చాలా చాలా ఇష్టం, అది చూస్తే ఖచ్చితంగా ఆపేస్తుంది. ఇంకా చెరుకు రసం అయితే తాగేసేసి బయటకైతే వచ్చేసాం. ఫస్ట్ ఆయనకి బండి పని అయితే ఒకటి ఉంది. బ్యాక్ సైడ్ ఒకటి సీట్లా ఉంటుంది, దాని మీదే మేము బయటికి ఊర్లు వెళ్ళినప్పుడు సూట్ కేస్ అవన్నీ కూడా ఫిక్స్ చేస్తాం. ఇప్పుడు నేను చూపించేది అది ఫిక్స్ చేస్తాం. అది యాక్చువల్గా ఇంతవరకు చిన్నది వేయించేశారు తెలియక. మాకేమో వెళ్ళేటప్పుడు చాలా భయం భయంగా అలా ఉంటుంది. అలాగే ఆ సీట్ కూడా అంత కంఫర్ట్గా ఉండట్లేదంట, అందుకని అది తీపిచ్చేసేసి ఇదైతే పెద్దది వేపిచ్చేశారు. ఆయన బండి పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నా పని అయితే స్టార్ట్ అయ్యింది.
youtube షార్ట్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ ఏది చేసినా కూడా హాల్లోనే చేస్తాను, మీరు చాలాసార్లు చూశారు కూడా. కానీ నేనేం చేస్తానంటే టీవీలోనే వైట్ స్క్రీన్ పెట్టుకొని చేస్తున్నాను. నాకు బయట నుంచి బ్రైట్నెస్ రావడానికి విండోస్ ఏది ఓపెన్ చేసినా నాకు ఆపోజిట్లో ఉన్నాయి, అంత క్లారిటీ అయితే రాదు. కాబట్టి నాకు ఏదైనా ఒక లైట్ కావాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో అడుగుతున్నాను. ఆన్లైన్లో కూడా చూస్తున్నాడు కానీ రివ్యూస్ కరెక్ట్గా లేవు. సరే అని చెప్పేసి ఇవన్నీ కూడా ఇక్కడ ఫోన్కి సంబంధించినవి, కెమెరాకి సంబంధించిన ఒక ఏరియా ఉంటుందన్నమాట Chennailo. అక్కడికి వెళ్ళిపోతే మనకి రీజనబుల్గా స్టార్టింగ్ ప్రైస్లో అయితే దొరుకుతాయి. వీళ్ళు చూపించడమే నాకు టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా అయితే చూపిస్తున్నారు. నాకు అంత రేంజ్లో ఇన్వెస్ట్ చేయడం అయితే ఇష్టం లేదు. స్టార్టింగే కాబట్టి కొంచెం నేను బడ్జెట్లో చూపించండి, లో బడ్జెట్లో అని చెప్తే ఫోర్ థౌజండ్లో అయితే నేను ఇప్పుడు ఇందాక చూపించిన లైట్ అయితే చూపించారు. నాకు అది కొంచెం పర్వాలేదు అనిపించింది. దాంట్లో ఎల్లో ఉంది, వైట్ ఉంది, మన ఇష్టం. ఛార్జింగ్ కూడా బ్యాటరీ ఇచ్చారు, జస్ట్ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నాకు ఆ లైట్ ఒకటి నచ్చింది, అదైతే తీసేసుకున్నాను. అక్కడికి youtube పని అయితే అయిపోయింది. youtube కోసం మైక్ అయితే తీసుకుందాం అనుకుంటున్నా, బట్ ఇది ఒక టూ మంత్స్ అయితే టైం పట్టిద్ది. ఫస్ట్ అయితే లైట్ అయితే తీసేసుకున్నాను ప్రెజెంట్ ఈ మంత్కి.
ఇంకా మిషన్కి సంబంధించినవి కొన్ని తీసుకుందాం అని చెప్పేసి హోల్సేల్ షాప్స్ దగ్గరికి అయితే వచ్చాము. నాకు ఇంకా థ్రెడ్స్, అలాగే ఎలాస్టిక్స్, బ్యాక్ సైడ్ బటన్స్ ఇవన్నీ కూడా కావాల్సినవి ఉన్నాయి. ఎలాగో ఎక్కువగా తీసుకుంటాను కాబట్టి హోల్సేల్ షాప్కి వెళ్ళడమే బెటర్ అనిపించేసి ఇంత దూరం అయితే వచ్చా. ఇంతకీ జాక్ ఎఫ్ఐ గురించి మాట్లాడలేదు కదా, మార్నింగ్ గూగుల్లోనే సెర్చ్ చేసుకొనే స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గరలో టూ షాప్స్ అయితే ఉన్నాయి. బట్ మా ఇంటి దగ్గరలో కాబట్టి ఎప్పుడైనా వెళ్ళి వాటి గురించి మేము చూసుకోవచ్చు. కాబట్టి వీటి గురించి ఇంత దూరం వచ్చాం కాబట్టి ఇటు సైడ్ షాపుల్లో ఏమున్నాయి, ఏంటి, ఇక్కడ అసలు రేట్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాము అన్నట్టుగా మేము ఇందాక తినేటప్పుడే కాల్ చేసి అయితే కనుక్కున్నాము. వాళ్ళు ఏమన్నారంటే టూ రెండే రెండు షాప్స్ మాకు దగ్గరలో ఉన్నాయన్నమాట మేము ఫుడ్ అక్కడ తినేటప్పుడు. సరే చూద్దాంలే అన్నట్టుగా అయితే అక్కడ ఫుడ్ కంప్లీట్ చేసేసి లైట్కి అయితే వెళ్ళాము. డైరెక్ట్గా లైట్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే సిక్స్ థర్టీకే క్లోజ్ అండి, మీరు చూసుకోలేదా అని చెప్పారు. ఇంకా అంతే సంగతి. ఇంకా అది అలాగైతే క్లోజ్ అయిపోయింది మిషన్ గురించి అయితే. మేము లైట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి సిక్స్ అయితే అయిపోయింది. అక్కడి నుంచి మేము సెవెన్కి బయటకు వచ్చాము. సెవెన్కి వచ్చేసి కాల్ చేసామన్నమాట. ఈ ఉందా అసలు కన్ఫామ్గా ఉంది అంటే మీ దాకా వచ్చి మేము ఒకసారి చూసుకుంటాము అనేసి మాట్లాడితే వాళ్ళేమో సిక్స్ థర్టీకే క్లోజ్, రేపు రండి ఖచ్చితంగా ఉంది స్టాక్ అయితే మా దగ్గర అన్నారు. ఇంకేం చేస్తాం, క్లోజ్ అన్నప్పుడు మళ్ళీ రేపు ఇంత దూరం రాలేం కదా, అందుకని చెప్పేసి వద్దులే అనేసి ఈ మిషన్కి సంబంధించినవి కొన్ని తీసుకుందామని ఇటైతే వచ్చేసాను. చూస్తున్నారు కదా, టైం ఏదో ఒక లెవెన్ అయినట్టుగా అన్నీ క్లోజ్ చేశారు. టైం అయితే నైన్ అయ్యింది అప్పుడు కరెక్ట్గా. నైన్కి ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. ఇక్కడ ఏంటో అర్థం కాదు. మన ఆంధ్రాలో అయితే నైన్ థర్టీ కాదు కానీ టెన్ వరకు కూడా ఉంటాయి. మెయిన్ అయితే విజయవాడలో అయితే టెన్ వరకు కూడా ఉంటాయి. అసలు ఇక్కడైతే ఛాన్సే లేదు. నైన్ నైన్ థర్టీ లోపు అయితే క్లోజ్ చేసేస్తారు. మరి అదేంటో అర్థం కాదు. ఇంకా నాకు మిషన్కి సంబంధించినవి అన్నీ కూడా తీసేసుకున్నాను. అవి ఇంటికి వెళ్ళాక చూపిస్తాను, అసలు ఎందుకు తీసుకున్నా, ఏమేమి తీసుకున్నాను అనేది ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. అక్కడి నుండి స్టార్ట్ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే మాకు చుట్టాలైతే వస్తున్నారు ఇంటికి. నాన్ వెజ్ ఏమైనా కావాలి, ఫిష్ తీసుకుందామా అనేసి క్యాజువల్గా తనతో అంటే సరే అని ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇది మెరీనా బీచ్ దగ్గర అనమాట. అక్కడ ఎప్పుడు కూడా ఫిష్ ఉంటుంది, నైట్ టైమే ఎక్కువ ఉంటుంది అనమాట. వలలు అప్పుడే తీసుకొస్తారు కాబట్టి ఫ్రెష్గా మీన్ అనేది దొరికిద్ది. సరే ఇటు చూద్దాంలే అన్నట్టుగా అయితే వచ్చాం. కానీ అప్పుడేదో అక్కడ జాతర ఏదో జరుగుతుందంట, అందువల్ల అసలు ఫిష్ మార్కెటే క్లోజ్లో ఉంది, ఏమీ లేవు. కానీ ఈ చిన్న చిన్నవి ఇలాగ బ్యా బయట అయితే ఇలా రోడ్డు మీద వేసేసి కొన్ని అయితే ఉన్నాయి. అవన్నీ చూసాము. బట్ అవి అంత ఫ్రెష్ కాదేమో అనుకొని వచ్చేస్తుండగా చివర్లో వీళ్ళదైతే కనిపించింది. మీరు గమనించుంటే అక్కడ ఫిష్ అయితే అసలు అన్నీ బతికే ఉన్నాయి అనమాట. సరే ఇవి ఎలాగో ఫ్రెష్గానే ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే అవి తీసుకున్నాము. ఆవిడ చేతిలో ఉన్నది ఏంటంటే వాటర్లో వేసిన తర్వాత నార్మల్ అయిపోద్దంట, బయటికి తీస్తే బెలూన్ ఉబ్బినట్టుగా ఉబ్బుతుంది అక్కడ ఆ ఫిష్. ఆవిడ చూపిస్తున్నారు నాకు అదే. ఇక్కడ మా సైంటిస్ట్ వచ్చి ఆ ఫిష్ పేరేంటని అడిగాడు. ఆయనకు తెలుగులో తెలుసంట, తమిళ్లో తెలీదంట.
అందుకని చెప్పి చిచి కాదు, తమిళ్లో తెలుసంట, తెలుగులో తెలియదంట. ఆ సైంటిస్ట్ వచ్చి ఆ ఫోటోని తీసి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి గూగుల్ దేవతను అడుగుతున్నారు, ఈ ఫిష్ పేరేంటి అనేసేసి. అందుకని అక్కడ ఫొటోస్ అన్నీ కూడా షూట్ చేసుకున్నారు. ఇంకా తీసుకున్న తర్వాత ఫిష్ అయితే క్లీన్ చేయించడానికి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా అవన్నీ కూడా తీసేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. నైట్ ఇంటికి వచ్చేపాటికి లెవెన్ అయితే అయింది. లెవెన్కి వచ్చిన తర్వాత ఇంట్లో పని అయితే చాలా చాలా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా చుట్టాలు వస్తున్నారు అనేసి. ఇంతకీ ఎవరు వస్తున్నారంటే పిన్ని వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అయితే వస్తున్నారు. టైం అయితే లెవెన్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. ఈ టైంలో ఇది సదరడం అవసరమా అనొచ్చు, కానీ మెయిన్ డోర్ తీయంగానే ఫ్రంట్ కనిపించేది ఇదే అనమాట. హాల్కి మొత్తానికి చిరాగ్గా కనిపిస్తుంది. నేను ఎప్పుడు నిండో సదురుదాం అనుకుంటున్నాను తప్ప టైం కుదరట్లా, సెట్ అవ్వట్లా. సరేలే కానీలే ఈ రోజుకి, రేపు చూద్దాం రేపు చూద్దాం అని అలా పెండింగ్ పెట్టేశా. కానీ ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సదరాలి. పెద్ద పని అయితే ఏమీ లేదు. అక్కడ హెల్మెట్స్ ఇంకా మిషన్కి సంబంధించి ఎవరైనా క్లాత్లు వచ్చి ఇస్తే నేను అక్కడే పెట్టేస్తాను స్టార్టింగ్లో. తర్వాత ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి కవర్లో విడిగా వేసి పక్కన పెడదాం, మళ్ళీ కలిసిపోతాయేమో అన్నట్టుగా స్టార్టింగ్లోనే పెట్టేస్తాను. అవి కూడా అక్కడే ఉన్నాయన్నమాట. అది వేరే నేను రివ్యూస్ చేసే కొరియర్స్ కూడా వస్తాయి కదా, ఆ ప్యాకెట్స్ కూడా అక్కడే పెట్టేస్తాను మొత్తానికి. అవన్నీ తీసేసి దేనికి దానికి సపరేట్గా అయితే పెట్టేయాలి. ఇంకా అవన్నీ కూడా సదిరేస్తున్నాను. స్టార్టింగే కదా, మరీ చూడ్డానికి బాగోదు అని, అంతే తప్ప ఇంకేమీ లేదు. ఇల్లు మొత్తం ఇంకా క్లీన్ చేయాల్సింది ఏమీ లేదు. మాపింగ్ అయితే పెట్టుకు రావాలి. ఆయన నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పెట్టుకొస్తానన్నారు. ఇప్పుడైతే నైట్ అవ్వదులే అని చెప్పేసి పని పట్టుకుంటే లెవెన్ థర్టీ అవుతుంది ఆల్రెడీ అక్కడ. ఇంకా మేము వస్తూ వస్తూ ఏం తినలేదు కదా, ఇంక ఇంటికి వచ్చిన తర్వాత రైస్ అయితే కడిగి పెట్టి పెరుగన్నం అయితే తినేద్దాము అనేసి ఫిక్స్ అయిపోయాము. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ షాప్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. నేను మిషన్ దగ్గర తీసుకునే థింగ్స్ అవన్నీ కూడా బాగా లేట్ చేసేసాను. అక్కడ ఉండడం వల్ల బయట ఫుడ్ అంతా క్లోజ్లో ఉంది. ఓన్లీ బిర్యానీ, ఫ్రైడ్ రైస్లే ఉంటాయి. అవేమో హన్వి అస్సలు తినదు. ఆల్రెడీ తనకేమో ఫుడ్ పాయిజన్ టైప్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇంకా తన కోసమైనా ఇంటికి వచ్చి నేను వండాలి. ఈ టైంలో మిడిల్లో ఆగడం ఎందుకు అని అనిపించి డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు రైస్ అయితే నేను స్టవ్ మీద కడిగి పెట్టాను. ఓ పక్కన హాల్ అయితే క్లీన్ చేసుకొచ్చేస్తున్నా. ఇంకా హౌస్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసి కిచెన్లోకి అయితే వెళ్ళాలి. నాకు టూ డేస్ నుంచి కిచెన్ది సోప్ అనేది నేను క్లీన్ చేయట్లా. టూ డేస్ ఏంటి, వన్ వీక్ దాదాపు. నార్మల్గా అయితే క్లాత్ తడి తడి క్లాత్ అయితే క్లీన్ చేస్తున్నా కానీ సోప్తో క్లీన్ చేయట్లా. ఇంకా అదొకటి కూడా ఉంది. సోప్తో క్లీన్ చేసేసి ఆ ప్లాట్ఫామ్ అదంతా కూడా మామూలుగా సోప్ కాకుండా నార్మల్ వాటర్తో అయితే క్లీన్ చేసేయాలి. నా పని అయితే అది ఉంది. ఈ మనిషి ఇంతకీ ఏం చేస్తున్నాడంటే, అదే ఏ పని లేకపోతే ఏదో పని కల్పించుకోవాలన్నట్టుగా ఏదో బాత్రూంలో ఒక లైట్ పోయిందంట. ఆ లైట్ ఫిక్స్ చేయడానికి నానా తిప్పలు పడుతున్నాడు. అది అంత అవసరమే లేదు, అసలు యూజ్ చేయము ఆ వాష్రూమ్ అనేది. కానీ ఇంకంతే పని, ఇంకంతే ఏదో ఒకటి కల్పించుకోవాలి తప్పదు ఇంకా. అందుకని ఆ లైట్ పని అయితే పట్టుకొని ఆ లైట్ గురించి ఆలోచిస్తున్నాడు. ఇంకా నేను కిచెన్లోకి వచ్చిన తర్వాత అదంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అవ్వలేదు.
ఆ లోపే నాకు ఈ బ్లాక్ కవర్ కనిపించింది. ఇందాక తీసుకొచ్చినవన్నీ. సరే అసలు నేను ఇంతకీ ఏ శారీకి లేస్ తీసుకొచ్చాను అనేది మీకు చూపిద్దాము, అలాగే నాకు అసలు మ్యాచ్ అయిందా లేదా అనేది డౌట్గా ఉండే. సరే చెక్ చేసుకుందాము అనేసి గబగబా వెళ్ళి శారీ అయితే తీసుకొచ్చేసాను. ఇంతకు మీరే చెప్పండి, లేస్ కరెక్ట్గా సెట్ అయింది కదా, నాకైతే బాగా నచ్చింది. నేను ఎందుకు ఆ శారీకి లేస్ వేద్దాం అనుకున్నానంటే నాకు కొంచెం హైలైట్ అనిపిస్తుంది అనిపించింది. ఆ లేస్ లేస్ ఫ్లవర్ కూడా బాగా నచ్చింది, అందుకని తీసుకొచ్చా. అలాగే ఇవన్నీ కూడా ఫ్లవర్స్కి బ్యాక్ సైడ్ బటన్స్ అనమాట. శారీ ఫాల్స్ కదా, హోల్సేల్లో కొంచెం తక్కువగా అనిపించింది, అందుకని అక్కడ తీసుకున్నాను. నిజం చెప్పాలంటే నేను అక్కడ చెప్పలేదులే కానీ మ్యాటరు, ఉక్సులు ప్యాకెట్స్ కానీ అలాగే థ్రెడ్స్ కానీ నాకు అసలు వాటి కంపెనీ పేర్లు నేను ఎప్పుడు కూడా మైండ్లో పెట్టుకోను. వెళ్తాను, పలానా ఉక్సులు కావాలి అలా అని చెప్పేసి అడిగేసి తీసుకొచ్చేస్తా. కానీ మా హస్బెండ్ అయితే పర్టికులర్గా వాటి పేర్లు గుర్తుంచుకున్నాడు. స్టిచ్చింగ్ చేసేది నేనా తనా అనేది నాకు అసలు అక్కడ అర్థం కాలేదు. <clears throat> ఎందుకంటే అంత పర్టికులర్గా చెప్తున్నానంటే థ్రెడ్స్ అడిగా నేను, ఆయన వచ్చేసి వేరే కంపెనీ థ్రెడ్స్ ఇచ్చారు. నాకేముంది ఆ థ్రెడ్స్ చూస్తా, థ్రెడ్ అనేది మరీ లావుగా ఉందా పల్ సన్నగా ఉందని చెక్ చేసుకుంటా. చూసి ఆ సన్నగానే ఉంది ఇచ్చేయండి అంటే ఈ థ్రెడ్ కాదు పలానా పేరు చెప్పాడు ఆయన, ఆ థ్రెడ్డే కావాలి, తను అదే ఎక్కువగా యూస్ చేస్తుంది, ఇది ఎప్పుడు యూస్ చేయలేదు, వద్దు మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పారు. నేను ఒకేసారి మా ఆయన వంక అలా చూసా, ఏంటి థ్రెడ్ పేర్లు కూడా ఈయన గుర్తుంచుకుంటారా అనేసేసి. అంత మెమరీ పవర్ అనమాట ఆ మనిషికి. ఇలాగా లేస్ బండిల్ ఎంత ఉంటుందో బయట నాకు తెలియదు కానీ నేను తీసుకున్నప్పుడు ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఈ బండిల్ మొత్తం ఎన్ని మీటర్స్ ఉంటుందో మరి నైన్ మీటర్స్ ఎంతో చెప్పినట్టున్నారు. ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఇంకెక్కడి అక్కడైతే సదిరేస్తున్నా, అంత గుర్తుపెట్టుకుంటారు ఈ మనిషి వచ్చేపాటికి ప్రతీది కూడా. ఉక్సుల ప్యాకెట్ కూడా చెప్పాను కదా, ఒకేసారి తెచ్చేసుకుందాం పద్దాకా టూ టూ ప్యాకెట్స్ తెప్పిస్తుంటే ఏమో అయిపోతున్నాయి సడన్గా, లేకపోతే ఇబ్బంది పడిపోతున్నా. అందుకనేసి ఆ ప్యాకెట్ కూడా ఒకటి ఇచ్చామంటే దాంట్లో త్రీ టైప్స్ ఉంటాయంట. ఆయనేమో క్వాలిటీ గురించి చెప్పలేదు కానీ ఈ త్రీ టైప్స్ ఉంటే రెండు మూడు ఒకటే అన్నట్టుగా మాట్లాడారు. నేనైతే బేసిక్ తీసుకుందాంలే అన్నట్టు తీసుకుంటే ఆయనేమో లేదు నువ్వు ఇది అసలు యూజ్ చేయవు, ఎందుకు తీసుకుంటున్నావు, ఇప్పుడు అవసరం లేదు ఇది, ఇంకా లాస్ట్గా ఫైనల్ది కాస్ట్ ఏది ఎక్కువ ఉందో అదైతే తీసుకున్నారు. ఎందుకంటే ఒక కస్టమర్కి మనం ఇచ్చేటప్పుడు ఏదైనా కూడా మంచి క్వాలిటీ చూసి ఇవ్వు, రెండోసారి మన దగ్గరికి రావాలి, ఒక రూపాయి గురించి ఆలోచించకూడదు అన్నట్టుగా ఉండాలి అనేసి నాకు చెప్తా ఉంటారు ఎప్పుడైనా ఆయన అంతే. నేను సమ్ టైమ్స్ అనుకుంటా, ఎవరి దగ్గర మీరు ఆల్రెడీ నా దగ్గర డ్రెస్సులు కుట్టించుకున్న వాళ్ళకి తెలిసే ఉండిద్ది, నేను ఎవరి దగ్గర ముందుగా పేమెంట్ అయితే తీసుకోను అసలు. ఆఖరికి వాళ్ళకి కొరియర్ వెళ్ళిపోయిన తర్వాత వేపించుకున్నవి కూడా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళెవరో నాకు తెలీదు, నేనెవరో వాళ్ళకి తెలీదు, అలా ఉంటుందన్నమాట. కానీ నేను అసలు అమౌంట్ గురించి థింక్ చేయలేదు ఎప్పుడు కూడా. వాళ్ళకి కొరియర్ వెళ్ళిపోయి అక్క మాకు కొరియర్ వచ్చేసింది అమౌంట్ చెప్పలేదు చెప్పలేదు అని అంటే అప్పుడు చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. అంతలాగా అయితే అమౌంట్ గురించి ఆలోచించను, ఫస్ట్ వాళ్ళు మనకి సాటిస్ఫై అవ్వాలి మనం ఇచ్చిన దానికి అన్నట్టుగా అయితే ఆలోచిస్తా.
అదే మా హస్బెండ్‌తో ఒకసారి అన్నా, ఇంతలాగా గుడ్డిగా నమ్మేస్తున్నాము, మనకి ఎవరైనా హ్యాండ్ ఇస్తే ఏమవుతుంది అంటే ఆయన నోటంట వచ్చిన మాట ఒకటే, చిన్నపిల్లల ఫ్రాక్సే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చామని ఫీల్ అవ్వు అంతే, అంతకు మించి ఏముంది, ఒక ఐదు ఆరు ఫ్రాక్స్ అంతే కదా, చిన్నపిల్లలకి చక్కగా గిఫ్ట్ ఇచ్చామని ఫీల్ అవ్వు అంతే, వదిలేసే దాని గురించి ఎందుకు థింక్ చేయడం అన్నారు. అంత పాజిటివ్ మైండ్ ఉంటుంది మా హస్బెండ్లో మాత్రం, అది మాత్రం ఒప్పుకుంటా. అప్పటి నుంచి నేనైతే ధైర్యంగా ఉంటా, ఓకే కానివ్వండి కొరియర్ వెళ్ళి నాకు చూద్దాం అన్నట్టుగా. నేను ముందే అమౌంట్ చెప్పేస్తాను ఆల్మోస్ట్. కొంతమందికి అయితే నాకు ఇంకా కుదరక, అంటే ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ చేయాలి కదా, లైనింగ్కి ఇంత అయ్యింది, మామూలుగా ఫ్యాబ్రిక్ ఇంత అయ్యింది, ప్రతిదీ ఫ్రాక్ ఇంత, జంప్ షూట్కి ఇంత అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి టైం లేక సరే చూద్దాంలే చూద్దాంలే అని అలా పెండింగ్ పెట్టేస్తున్నా. ఆల్మోస్ట్ చెప్తాను, కొంతమందికి అయితే పెండింగ్ పెట్టేస్తాను. కానీ ఇప్పుడు వరకు నాకు అలాంటిది ఏమీ జరగలేదు. వాళ్ళు నన్ను ఎంత ట్రస్ట్ చేస్తున్నారో నమ్ముతున్నారో నేను కూడా వాళ్ళని అంతలాగే నమ్ముతున్నా. ఒక్కరు కూడా చేయలేదు నాకు ఇంతవరకు. జస్ట్ మా ఆయనతో ఊరికినే అన్నాను, ఇంత గుడ్డిగా నమ్మేస్తున్నాం, ఎవరో ఒకరు హ్యాండ్ ఇస్తారేమో అన్నట్టుగా. ఆ దానికి మా ఆయన చెప్పిన మాట అదని మాట. అలా ఉంటుంది తన మైండ్ సెట్ అయితే. ఇంకా మొత్తానికి అది ఇంకా తీసుకొచ్చినవన్నీ కూడా చూపించేశాను. కిచెన్ క్లీనింగ్ కూడా అయిపోయింది, ఫిష్ క్లీనింగ్ కూడా మొత్తం చేసేసాను. ఇంకొక్కటే ఒకటి హౌస్ పెండింగ్ అయితే ఉంది, I mean mopping పెట్టడం అయితే పెండింగ్ ఉంది, అదొక్కటే చూసుకోవాలి. ఇంకా అసలు అక్కడైతే ఓపిక అయితే లేదు. ఇంటికి వచ్చినాక జర్నీ చేసి వచ్చి చేయాలంటే చిరాకు వస్తుంది. అదే మార్నింగ్ చేసుకొని వెళ్ళిపోతే బాగుండేది, కానీ లెగడమే లేట్ అయిపోయింది, ఇంకా బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోయింది, డిన్నర్ కూడా లేట్ అయిపోద్దేమో, హన్వీకి ఏదో ఒకటి పెట్టాలి అన్నట్టుగా ఇంట్లో పని ఏమీ చేయకుండా అయితే వెళ్ళిపోయాను. తీరా ఇంటికి వచ్చినాక ఇంక ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న పాటికి టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయితే అయ్యింది. ఇంక ఇప్పుడు వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అయిపోయి అయితే పడుకోవాలి. చుట్టాలు వచ్చిన బ్లాగ్ కూడా నేను షూట్ చేశాను, అది కూడా అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా అయితే చూడండి ఎండ్ వరకు. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే వేసేసేయండి నా కోసం. Please do subscribe, like, share, comment. Thanks for watching. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Until then bye bye.